రైతు సోదరులకు నమస్కారం. నేను మీ హరీష్ అండి. చూడండి, ఇప్పుడైతే నేను చూపిస్తున్న ఆకులు అయితే బూడిద తెగుళ్ళు అండి. దాదాపుగా బూడిద డౌనీ టైప్ ఉంది. దీనికైతే మనము చాలా రకాల మందులు అయితే తెలుసుకోవచ్చు. మొదటగా మేరీవన్ పాలిరామ్ అండి. అడ్వాన్స్గా అయితే మేరీవన్ ఎయిటీ ఎంఎల్ ఎకరాకి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ పాలిరామ్ అండి. దాన్ని ఒక స్ప్రే చేసుకోవచ్చు. దాని తర్వాత మనం హెవీ బూడిద కనుక ఉన్నట్లయితే దానికైతే మనం నిమ్రాడు మరియు ఎం ఫార్టీ ఫైవ్ అండి. దాంతోపాటుగా అది కాకపోతే ఇంకా వేరే మీ మీ సైడ్ అయితే ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క మందులు దొరుకుతాయి. దాంతోపాటుగా మనం ఇంకా వేరే రకాల మందులు ఏదైనా తెలుసుకోవాలనుకుంటే కనుక మరియు కస్టోడియా, దాంతోపాటుగా డౌనీకి ఏదన్నా స్ప్రే చేసుకోవచ్చు. Metalaxyl type thirty five percent కాకుండా రిడోమిల్ గోల్డ్ వస్తుంది, దాన్ని స్ప్రే చేసుకోవచ్చు. చూడండి, డౌనీ కూడా కనబడుతుంది. ఇది ఫంగిసైడ్ అంటే బూడిద తెగులు చూడండి ఎంత హెవీగా ఉంది. ఇదైతే తోట ఎంత గ్రా గ్రీన్నెస్ అయితే ఉంది. దా స్టేకింగ్ అయితే చేయలేదు. మనం ఈ ఈ బూడిద తెగుళ్ళు అయితే ఇట్లా పైన వరకు రాకూడదండి. వస్తే వస్తే కనుక చాలా ఇబ్బంది. చూడండి వెనక చూడండి ఎట్లా తెల్లగా అయిపోతుంది. బూడిద తెగుళ్ళ వలన మొత్తం ఆకు ఎండిపోవడం జరుగుతుంది. దీనివలన తోట అయితే ఇబ్బంది రకంగా ఇబ్బందికరంగా ఉంటుంది. దాంతోపాటుగా మనం మచ్చ మందులు ఏదైనా కొట్టుకోవచ్చు. మచ్చ మందు బూడిద తెగుళ్ళలో కూడా మిక్స్ చేసుకొని కొట్టచ్చు. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకునేందుకైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.